సొసైటీలో ఏదో ఒక క్రైమ్ జరుగుతుంది. ఆ క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో ఏదో ఒక సినిమా ఇన్స్పిరేషన్తోనో ఇన్ఫ్లుయెన్స్ వల్ల క్రైమ్ జరిగిందని పోలీసులు మీడియాకి చెప్తారు. ఇక అక్కడి నుండి మన మీడియా, జర్నలిస్టులు, యూట్యూబ్ గాళ్ళు స్టార్ట్ చేస్తారు. సినిమాలు సమాజాన్ని చెడగొడుతున్నాయి, సినిమాలే సమాజాన్ని చెడగొడుతున్నాయి, సినిమాల వల్లే సమాజం చెడిపోతుంది అని అడ్డమైన వాగుడంతా వాగుతారు. వీళ్ళు మాత్రమేనా అంటే కాదు, బయట కూడా ఇలా పిచ్చివాగుడు వాగే మేధావి బ్యాచ్లు కోకొల్లలు. ఇలా ఏది పడితే అది వాగే ముందు వీళ్ళంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సినిమా పుట్టి ఎంతకాలమైంది? వందేళ్ళు. మరి మనిషి పుట్టి ఎంతకాలమైంది? అకార్డింగ్ టు డార్విన్ థియరీ సుమారు మూడు లక్షల సంవత్సరాలు. అంటే ఈ వందేళ్లకు ముందు భూమి మీద ఎప్పుడు ఎక్కడ నేరాలు, ఘోరాలు, దారుణాలు, హింస, మర్డర్లు, మానభంగాలు, దొంగతనాలు, దోపిడీలు జరగలేదా? హా, జరగలేదా అని అడుగుతున్నా. చాలా జరిగాయి కదా. మరి అవన్నీ దేని ఇన్స్పిరేషన్తో, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల జరిగాయి? ఎవడో మలయాళం సినిమా చూసి భార్యని చంపి కుక్కర్లో ఉడకబెట్టాడు అని ఊదరగొట్టే మేధావులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ చంపడం, కుక్కర్లో ఉడకబెట్టడం అనేవి చర్యలు, అంటే యాక్షన్స్. కానీ ఆ యాక్ట్ జరగడానికంటే ముందు వచ్చే ఆలోచనని, అంటే థాట్ని ఎవరిచ్చారు అనే ఈ పాయింట్నే అందరూ మిస్ అయ్యారు. ఇది ఈజీగా అర్థమయ్యే విధంగా ఇంకా సింప్లిఫై చేసి చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్, నీకు దాహం వేసినప్పుడు లేచి వెళ్ళి నీళ్లు తాగుతావు. అలా లేచి వెళ్ళడానికంటే ముందు నీ బాడీ నీ బ్రెయిన్కి థాట్ని పంపుతుంది. అప్పుడే నువ్వు నీళ్లు తాగడం అనే యాక్ట్ని చేస్తావు. అలాగే చంపడం, కుక్కర్లో ఉడకబెట్టడం కంటే ముందు వాడికి వాడి భార్యను చంపాలనే ఆలోచన ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది అనేది కదా ఇంపార్టెంట్. కోర్టులు కూడా ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు ముందు ఆ క్రైమ్ వెనకాలన్న ఇంటెన్షన్ని చూస్తాయి. అంటే అది ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేక యాక్సిడెంటల్గా జరిగిందా అనే దాన్ని బట్టి శిక్షలు వేస్తాయి. ఇక్కడ ఆ మర్డర్ చేసిన వ్యక్తికి భార్యను చంపాలి అనే థాట్ని ఏ సినిమా ఇవ్వలేదు. వాళ్ళిద్దరి మధ్య ఏర్పడిన పరిస్థితులు ఆ థాట్కి కారణమయ్యాయి. చంపితే ఎలాగూ దొరికిపోతాం కాబట్టి దొరకకుండా ఏం చెయ్యాలి అని వెతికే ప్రాసెస్లో వాడికి సినిమా దొరికింది. దాంతో వాడు ఆ సినిమాలోలాగా చేశాడు. అంతే తప్ప సినిమా చూసి వాడు వాడి భార్యని చంపలేదు.
సాధారణంగా మనందరికీ చాలా వెధవ పనులు చెయ్యాలి అని ఉంటుంది. అలాంటి ప్రాసెస్లోనే వాటికి ఒక జస్టిఫికేషన్ని వెతుక్కుంటాం. అలాంటప్పుడే రజనీకాంత్ను చూసి సిగరెట్ తాగామని, కిక్ సినిమా చూసి దొంగతనం చేశానని చెప్పే మాటలు వినిపిస్తాయి. మళ్ళీ మొదటికొస్తే వందేళ్లకు ముందు దమ్ము ఎవ్వడూ కొట్టలేదా? దొంగతనాలు ఎవ్వడూ చెయ్యలేదా? ఎప్పుడు గాని యాక్షన్ని చూసి ఒక కంక్లూజన్కి రావడం కాదు, ఆ యాక్షన్ జరగడానికి ఉసిగొల్పిన థాట్ని చూడగలగాలి. ఎందుకంటే thought is more powerful than an action. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే సినిమాలు సమాజాన్ని చెడగొట్టలేవు. మంచి చెడులనేవి సమాజంలో అంతర్భాగంగా ఉంటాయి. సినిమా సమాజాన్ని ప్రభావితం చేయదు, సమాజాన్ని ప్రతిబింబిస్తుంది.